Madras Movie ప్రేక్షకులకు నమస్తే, నేను మీ Journalist udhay. బాగా మనకి 80s 90s కిడ్స్కి బాగా నచ్చిన సినిమా ఏది అనేసి అంటే bharateeyudu అని చెప్తాం. కమల్ హాసన్ నటించిన భారతీయుడిని ఎవ్వరూ మరవలేరు, అంత గొప్ప సినిమా. ఆ సినిమాలో ఉన్న ఒక్కో సన్నివేశం గూస్ బంప్స్గా ఉంటాయి. అవినీతికి వ్యతిరేకంగా పోరాడిన కథతో ఆ సినిమా ఉంటుంది. కమల్ హాసన్ సినిమాల్లో కూడా ఇది హైలైట్గా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆయన ప్రాణం పోసి ఎన్నో పాత్రలకు ప్రాణం పోసి నటించినప్పటికీ శంకర్ దర్శకత్వంలో వచ్చిన భారతీయుడికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది, సపరేట్ స్థానం కూడా ఉంది. పార్ట్ 2 కోసం హోల్ ఇండియా ఎదురు చూస్తుంది. bharateeyudu ఫస్ట్ పార్ట్కి అంత హోప్ లేదు, కానీ పార్ట్ 2కి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారు. అంత గొప్పగా శంకర్ కూడా ఈ సినిమాని తెరకెక్కించారనేసి అందరూ అంటున్నారు. అంటే సినిమాకు పనిచేసిన టెక్నీషియన్స్ పర్సనల్గా నాతో మాట్లాడిన విషయం గురించి నేను చెప్తున్నాను. సో అది మాత్రమే కాకుండా ఈ సినిమా ట్రైలర్ ఇప్పుడు రిలీజ్ అయింది. ట్రైలరు చాలా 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 అద్భుతంగా ఉంది. ట్రైలర్లోనే మనకి చాలా విషయాలు కన్వే చేస్తున్నారు. ఇది గతంలో తీసుకుంటే ఒక ప్రాంతంలో జరిగేది, ఒక రాష్ట్రంలో జరిగే కథనే ఆయన తీసుకొని చేశారు. కానీ బట్ ఇప్పుడు చూస్తే ఇది కొన్ని రాష్ట్రాలను దాటి, దేశాలను దాటి ఆ కథ నడుస్తోందనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. సో అది చాలా మంచి విషయంగానే చూడొచ్చు. ఏరంటే అవినీతి అనేది ఒక రాష్ట్రానికో ఒక ప్రాంతానికో సంబంధించిన విషయం కాదు. ఇది ఇప్పుడు దేశాన్ని మొత్తం పట్టి పీడిస్తున్న ఒక రోగం ఏదంటే ఈ అవినీతి. ట్రైలర్లో మ్యూజిక్ చాలా వరస్ట్గా అనిపిస్తున్నట్టు మాత్రం అనిపిస్తుంది. ఏంటంటే మనకి భారతీయుల్లో ఏఆర్ రెహమాన్ గారు సంగీతం సమకూర్చారు. ఆ సినిమాలోని పాటలు ఇప్పటికీ మనకి వినిపిస్తూనే ఉంటాయి. బీజియం దగ్గరలో నుంచి పాట, చరణం, పల్లవి ఏవేవి వస్తాయో కానీ అవన్నీ ఇప్పటికే ఇప్పుడు 2K kids కూడా ఆ పాటలన్నీ తెలుసు. అంత అద్భుతంగా ఆ సినిమాలో యొక్క మ్యూజిక్ ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో రీ రిలీజ్ కూడా చేశారు bharateeyudu సినిమాని. చాలా సూపర్ హిట్గా ప్రదర్శితమవుతుంది. అది మాత్రమే కాకుండా ఇప్పుడు ఈ సినిమాలో ఎందుకో ట్రైలర్లో అయితే మ్యూజిక్ ఖచ్చితంగా మైనస్ పాయింట్గానే అనిపిస్తుంది. ముఖ్యంగా భారతీయుల్లో ఉన్నది ఏంటి అనేసి అంటే ఒక్క అవినీతి మాత్రమే కాదు, అందులో అద్భుతమైన ప్రేమ ఒకటి ఉంటుంది. నవ్వుతూ అని చెప్పొచ్చు. అంతకుముందు అలాంటి ప్రేమ సన్నివేశం రాలేదు. ఒక స్వాతంత్ర పోరాటం మధ్యలో ఒక ప్రేమ, మళ్ళీ ఆయన తిరిగి రావడం, వాళ్ళ కోసం ఆమె ఆసక్తిగా ఎదురు చూడటం, ఆ రోజు వారి ఒక బొట్టు ఒకటి పెట్టుకోవడం, ఇవన్నీ ఏంటంటే సాంప్రదాయాలు, సంస్కృతి, పోరాటం, వీటన్నింటితో ముడిపడిన ఒక కథగా ఉంటుంది. bharateeyudu మళ్ళీ వచ్చాడు అనేసి అంటే ఆ ప్రజల్లో, చుట్టుపక్కల ఉన్న వారిలో, సినిమా చూస్తున్న మనలో కూడా ఒక చిన్న తెలియని పవర్ అనేది క్రియేట్ అవుతుంది. అది బేసిక్గానే శంకర్ గారు ఆ కథలో అలాంటి పవర్ని ఇమిడింపజేసి ఉంటారు. సో ఇప్పుడు ఈ సినిమా ఈ ట్రైలర్లో చూస్తే అది ఏదో అంత పవర్ లేనట్టుగానే అనిపిస్తుంది. బట్ సినిమాలో అలాంటి స్టఫ్ ఉంచారేమో. ఈ ట్రైలర్లో అయితే మాత్రం ఆ స్థాయి ట్రైలర్ కాదు అనే చెప్పాలి. bharateeyudu 2కి మనందరూ ఎంత ఆసక్తిగా ఎదురు చూసామో ఆ స్థాయిని అందుకునే ట్రైలర్ అయితే కాదు అది. అది మాత్రమే కాకుండా ఒక్క విషయం చెప్పాలి ఇక్కడ, SPB గారిని మనం చాలా చాలా మిస్ అవుతున్నాం. ఎందుకు అనేసి అంటే ఇక్కడ ఒక డైలాగు పోరాడం అనేసి కమల్ హాసన్ గారు చెప్తున్నారు. పోరాటం అని స్పష్టంగా మాట్లాడగలిగిన సత్తా కమల్ హాసన్ గారికి ఉంది. మహానటుడు మాత్రమే కాదు, పలు భాషల్లో ఆయనకి మంచి పట్టు ఉంది. కానీ ఈ సినిమాకి డబ్బింగ్ చెప్పించిన వాళ్ళు అది పోరాడం అనేసి ఎందుకు చెప్పించారో ఆ తమిళ పదాన్ని అలాగే వాడినట్టున్నారు. అలాంటి కరెక్షన్ చేసుకోవాలంటే బాగుంది. ఎందుకు SPB గారిని మిస్ అవుతున్నాం అనేసి అంటే గత సినిమాల్లో SPB గారే కమల్ హాసన్ గారికి డబ్బింగ్ చెప్పుంటారు. దశావతారంలో కూడా 10 పాత్రలకి అచ్చుకుద్దినట్టు SPB గారు డబ్బింగ్ చెప్పుంటారు. కమల్ హాసన్ గారే చూసి బహుశా నేను ప్రయత్నించినా కానీ సరే ఈ స్థాయిలో రాదేమో అని SPB గారికి చెప్పారు. అంత గొప్పగా ఉండేది. ఈ సినిమాలో అది మిస్ అవుతున్నాం, మిస్ you sir. అది మాత్రమే కాకుండా సినిమాలో ఒక అవినీతి మాత్రమే తీసుకున్నట్టున్నారు, అది మాత్రమే చాలదు. ఇప్పుడు ఏంటంటే ఆడియన్స్ నవరసాలు ఉంటేనే ఆడియన్స్ కూడా వాళ్ళు పంచభక్ష పరమాన్నంగా తీసుకుంటారు. కానీ ఈ ట్రైలర్లో మాత్రం ఇవన్నీ చాలా మిస్సింగ్స్ తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కానీ సరే సినిమా మనం ఊహించే రేంజ్ని అందుకుంటే 100% అది బీభత్సంగా సక్సెస్ఫుల్ అవుతుంది. బట్ ఈ ట్రైలర్ మాత్రం మనల్ని కాస్త డిసప్పాయింట్ మాత్రం చేసింది. డబ్బింగ్లో అయినా సరే, మ్యూజిక్లో అయినా సరే, కమల్ గారిని చూపించే విధానంలో కూడా కొంచెం ఏదో కొంచెం డిసప్పాయింట్గానే ఉంది. ఆయన మేకప్లలో కూడా గతంలో కనిపించిన ఆ క్లారిటీ అనేది దీంట్లో కనిపించటం లేదు. సో దానికి ఏదైనా కారణం ఉండొచ్చేమో బహుశా. సినిమా చూస్తే కానీ పూర్తి విషయాలు మనకు తెలియవు. మరో వీడియోలో కలుసుకుందాం. కృతజ్ఞతలు.